సత్యనారాయణ గారు,
మీరు కొట్టండి సార్, పెద్దవాళ్ళతో కొట్టేసండి.
ఈ ఊళ్ళో ప్రతి ప్రోగ్రాంలో మీరు లేకుండా జరగదు, మీరు కొట్టాలి.
రండి సార్, కొట్టండి. రండి రండి.
నాటకాలు కానీ పాట కచేరీ కానీ మీ దంపతులు లేకుండా జరగదు.
సిన్సియర్గా ఉండేవాడు ఆ కార్యక్రమం జయప్రదాలు అయ్యేది.
మీలాంటి వాళ్ళు ఉంటేనే ఇక్కడ కార్యక్రమాలు.
హాజరు కావాలి, ఆడియన్స్ చేస్తున్నారు.
అసలు వీళ్ళ భార్య భర్త ఏ ప్రోగ్రాం అయినా వీళ్ళు లేకుండా జరగదు.
ఒక ఘంటసాల గారి పాట ఒకటి పాడండి సార్ ఈ శుభ సందర్భంలో.
అది కరెక్టే. ఘంటసాల పాట గారు పాడండి, పాడండి ఒకటి.
రంజిత్ భాయ్, ఆయన మీద పద్యం ఉంది, పద్యం పాట.
పాడండి.
గానమే గాని నీ మూర్తి కానమింకా గానమే గాని నీ మూర్తి కానమింక పాటలే గాని వినము నీ మాటలింక. పంచమ స్వరమే వినిపించు గాని కొమ్మపై కనిపించదు కోకిలన్ను. కమ్మ కమ్మని వాగ్గేయకారకుండు తీయ తీయని నేపథ్య గాయకుండు గర్వమెరుగని గాన గంధర్వరాజు కానరాడింక మనం రోల ఘంటసాల ఘంటసాల. జోహార్ ఘంటసాల వెంకటేశ్వర, జోహార్ ఘంటసాల వెంకటేశ్వర, జోహార్ ఘంటసాల వెంకటేశ్వర. పూలు వేయాల్సిన వాళ్ళు ఎవరన్నా ఉంటే నాగరాజు అందరూ అయిపోయారు.
అల్లం పరిచాలి.
ఎడా చెప్పండి సంతోషం. మీరు కూడా ఈ కార్యక్రమం ఉండటం ఆనందం.
వెంటనే.
పూలండి.
ఏముంది?
సార్ కొంచెం రెడీ సార్.
ఈరోజు కీర్తిశేషులు ఘంటసాల వెంకటేశ్వరరావు గారి 103వ జయంతి సందర్భంగా నర్సరావుపేటలోని భువనచంద్ర టౌన్ హాల్లో కళాకారులు, ఘంటసాల గారి అభిమానులు, ఘంటసాల గారి విగ్రహావిష్కరణకు దాతలైనటువంటి కొందరు అందరూ కలిసి ఘంటసాల గారికి ఘన నివాళులు అర్పించడం జరుగుతుంది. ఘంటసాల గారు అనగానే సినీ చరిత్రలో మకుటం లేని మహారాజు. ఇదంతా కూడా మనకు తెలిసినటువంటి ఒక కోణం. ఘంటసాల గారి రెండో కోణం చాలా తక్కువ మందికి తెలుసు. ఆయన స్వాతంత్ర ఉద్యమంలో జైలుకి వెళ్ళినటువంటి స్వాతంత్ర యోధుడు. అంతేకాకుండా మరీ ముఖ్యంగా స్వాతంత్ర ఉద్యమంలో ఉద్యమకారులను ప్రేరేపించే విధంగా పాటలు పాడి కార్యకర్తలను ఉత్సాహాన్ని ఇచ్చి పర్లేదు
సౌండ్ వచ్చింది అందుకని.
సౌండ్. అయితే అటువంటి మహానుభావుడు గుడివాడ ప్రాంతానికి చెందినటువంటి వాడు ఏంటో, మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ అవతరణ కోసం 54 రోజులు ఆమరణ నిరాహార చేసినటువంటి అమరజీవి పొట్టి శ్రీరాములు గారి దీక్ష చేసి ఆంధ్ర రాష్ట్రం సాధించడం కోసం ఆయన చనిపోతే ఆయన శరీరాన్ని దాదాపుగా క్షీణించి పురుగులు పడి ఆయన వాంతి చేసుకుంటే పురుగులు పడుతూ ఉంటే ఏ ప్రజలు కూడా ఏ ఆంధ్రదేశం కోసం అయితే ప్రాణాలు అర్పిస్తున్నాడో ఏ ప్రజలు కూడా రాని పక్షంలో గుడివాడ వాస్తవ్యులైనటువంటి ముగ్గురు నలుగురు అభిమానులు వెళ్ళి ఆ రోజున పాడిన ఘంటసాల గారి ఆవేదనకి లక్షల మంది జనం పోగై రైల్వే స్టేషన్కి వచ్చేటప్పటికి అందరూ యోధాన యోధులందరూ కూడా వచ్చి ఆయన అంతిమ యాత్రని చాలా ఘనంగా, దానికి ముఖ్య కారకులు గుడివాడ వాస్తవ్యులు, ఆ ప్రాంతీయులైనటువంటి ఘంటసాల వెంకటేశ్వరరావు గారు. అదే కాకుండా ఆయన మరీ ముఖ్యంగా స్వాతంత్ర ఉద్యమంలో అనేక గీతాలు పాడారు. స్వాతంత్ర ఉద్యమం సాధించిన తర్వాత ఆయన చివరి రోజుల్లో భగవద్గీత మనందరికీ ఈ రోజున ఆరాధ్య దైవమైనటువంటి ఆ గ్రంథాన్ని భగవద్గీతను మనకు అందించి దానిలో సారాన్ని మనకు చెప్పి 10 మందికి భగవద్గీత ఆ మహానుభావుడికి నివాళులు అర్పించడానికి మనందరూ గాయకులే కాదు, పౌరులుగా కూడా పౌరులు అందరం కూడా అటువంటి మహానుభావుడు సినీ చరిత్ర బాలసుబ్రహ్మణ్యం గారు ఇద్దరు రెండు కళ్ళుగా వెలిగారు. అటువంటి మహానుభావుల్ని మనం స్మరించుకొని వారి అడుగుజాడ చేసి పాటుపడాలని ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ వారికి ఘన నివాళులు శ్రీ నర్సరావుపేట కళావేదిక తరఫున ఘంటసాల గారి విగ్రహ నిర్మాణాల్లో ఒకడైనటువంటి నేను ఈ అవకాశం నాకు ఇచ్చినటువంటి మరీ ముఖ్యంగా మా సోదరుడు రంజిత్ ప్రతి సంవత్సరం మిస్ కాకుండా ఆయన ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఆయన ఇద్దరు కూడా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు చెప్తూ జోహార్ ఘంటసాల వెంకటేశ్వర గారు, జోహార్ ఘంటసాల వెంకటేశ్వర గారు, జోహార్ ఘంటసాల వెంకటేశ్వర గారు.
మాట్లాడతారు.
నువ్వు మాట్లాడాలి, మాట్లాడండి, మీరు మాట్లాడండి, మేము మీకు ఇస్తే మీరు ఇంకోటికి ఇస్తారు.
అందరికీ నమస్కారం అండి.
అయిపా.
ఘంటసాల గారి గురించి ఆయన రాజకీయ కోణం కూడా, మన ఆంధ్రాకి చేసినటువంటి సేవ కూడా చెప్పారు. కానీ ఆయన లేకపోయినా కానీ ఆయన పాడిన పాటలు ఈ రోజుకి మనం రోజు వినగలుగుతున్నామంటే ఆయన చిరస్మరణీయం. ఆయన మాటలు కూడా చాలా ఎంత మృదు స్వభావంగా ఉంటాయంటే, పుష్ప విలాపంలో ఆయన కరుణరసం, ఆయన వ్యాఖ్యానంతో పాటు ఆయన పాడిన పద్యాలు ఎంతో హృదయంగా అనిపిస్తాయి కూడా. పాటల్లో ఒక భక్తి పాటలు కానివ్వండి, రక్తి పాటలు కానివ్వండి, విరక్తి పాటలు కానివ్వండి, ఆయనకు ఆయనే సాటి. ఏదైనా ఆయన కాలంలో మనం ఇలా ఉండటం అంటే మనం చాలా అదృష్టవంతులుగానే అనుకోవాలి. ఒకే రామారావు గారికి నాగేశ్వరరావు గారికి వైవిధ్యం చూపించి అలా పాడగలిగిన వ్యక్తి లేరని చెప్పాలి ఒక రకంగా. మిగతా విషయాలు అన్నీ వదిలిపెట్టిన వారిద్దరికి మాత్రం వారి నోటిలో నుంచి వచ్చినట్లే ఉంటాయి ఆయన పాట. భూకైలాస్లో నాకు గుర్తుంది పాట. రామారావు గారు రావణాసురుడికి, నారదుడికి పాడిన వైవిధ్యం ఎంతో రసభరితం. అది మనం చెప్పుకుని ఇవాళ విన్నా కానీ ఆయన్ని ఎంతో అభినందించాల్సిన విషయం. అటువంటి వ్యక్తి ఈరోజు లేకపోయినా మన మధ్య ఆయన పాటలు వింటున్నాము, ఎంతో సంతోషపడుతున్నామంటే ఆయన గురించి ఇవాళ ఆయన జయంతి టౌన్ హాల్లో జరుపుకోవటం అనేది ఒక విధంగా నేను టౌన్ హాల్ కమిటీ తరపున నేను ధన్యవాదాలు తెలుపు. నమస్కారం.
అందరికీ నమస్కారం. ఘంటసాల వెంకటేశ్వర గారి గురించి చెప్పాలంటే ఒక చిన్న మాట. మనం బతికినంతకాలం భగవద్గీత బతికి ఉండాలి. భగవద్గీత ఉన్నంతకాలం ఆయన మనతోటే పాటు. ఈయన వల్ల, ఈయన పాడిన పాటల వల్ల ఎంతోమంది కచేరీలు పాటలు పాడుకుంటూ ఎంతోమంది బతుకుతున్నారు, ఎన్నో కుటుంబాలు బతుకుతున్నాయి. వాళ్ళందరికీ ఘంటసాల వెంకటేశ్వరరావు గారు నిజంగా భిక్ష పెట్టినట్టే లెక్క. వారి ఘంటసాల గారి అలాంటి విగ్రహానికి, అలాంటి స్వామికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటానికి మన ఊరి కళాకారులకి ఇక్కడ విగ్రహం ఏర్పాటు చేసినందుకు, ఒక అవకాశంగా కల్పించినందుకు ఇటు ఎంతో కృషి చేసిన ఈశ్వరెడ్డి గారికి, రంజిత్ కుమార్ గారికి, నే చందాలైనటువంటి పెద్దలకి అందరికీ కూడా మనం కృతజ్ఞతలు తెలియజేసుకుంటాం. నమస్తే, thank you.
జై.
అయిపోయింది, మాట్లాడతారా?
మధుర గాయకుడు ఘంటసాల గురించి ఒక 2 నిమిషాలు మాట్లాడతాను. మరి స్వాతంత్ర పోరాటంలో వారి త్యాగం ఇందాక చెప్పారు. 2 సంవత్సరాలు 6 నెలలు జైలు చేయడం జరిగింది. అలాగే ఆంధ్ర రాష్ట్ర ఉద్యమంలో మద్రాసులో ఎందరో సినీ ప్రముఖులు ఉన్నారు. ఆ యొక్క శవాన్ని పాడి పట్టి పొట్టి శ్రీరాములు గారిని పాట పాడుకుంటూ అటు కదులుతుంటే మద్రాసులో ఉన్న తెలుగు వాళ్ళు మొత్తం కూడా ఊవెత్తున ఉప్పెనలాగా లేచి వచ్చారు. ఆ యొక్క ఉద్యమం మామూలుగా జరగల, మొత్తం తగలబడిపోయింది మద్రాసు. అలాగే స్వాతంత్రం నా జన్మ హక్కు అని చాటండి అనే పాట మారుమోగిపోయింది. అలాగే తెలుగు అనే మాట ఉన్నంత కాలం ముగ్గురు బతికుంటారు. ఆ ముగ్గురులో ఈ మహనీయుడు ఒకడు, ఘంటసాల. పాట అనేది ప్రతి ఒక్క తెలుగుడు ఏదో మన స్టేజీలకి పాడపోయినా ఒక కూని రాగం తీస్తాం. ఆ పాట బతికి ఉన్నంత కాలం మాస్టర్ గారు బతికే ఉంటారు. రెండోది, చాలామంది గాయకులు స్టేజీకి పాట పాడాలని కోరికతో స్టేజ్ ఎక్కుతారు, చాలా సంతోషం. కానీ పెద్దలు ఏమంటారంటే, ఆయన బాగా పాడుతున్నావు, నువ్వు గొప్ప గాయకుడు అని మాకు తెలవాలంటే శివశంకరి జగదేక వీరుని కథలో ఆ పాట పాడి స్టేజీ మీద మెప్పించిన వాడే గొప్ప గాయకుడు అవుతాడు.
అంతే.
ఘంటసాల గారి ఆ పాటే 9 నవరూపాలు ఉంటాయి రామారావు గారు. 9 రకాల వాయిద్యాలు ఆహభావాలు చూపిస్తుంటాడు. ఆ ఆహభావాలు తగ్గట్టుగా తన గాత్రాన్ని మార్చి పాడుతుంటాడు. ప్రపంచంలో ఎందరో గాయకులు ఉండొచ్చు, కానీ ఆ మధురమైన తేనె అలా నేను ఈరోజు కూడా ప్రతిరోజు ఒక 6-7 పాటలు అలా చెవి దగ్గర పెట్టుకొని ఆ పాటలు విన్న తర్వాత నేను పడుకుంటాను. నేను చనిపోయేటప్పుడు కూడా మా ఇంటి కుటుంబ సభ్యులు చెప్పా, భగవద్గీత కాదు, ఘంటసాల గారి పాటలతోనే నన్ను తీసుకెళ్ళాలి. ఎంత ఆనందంగా ఉంటాయి, ఎక్కడికి వెళ్ళిపోతాము అసలు. ఆ మధురమన్నది అది ఆ దేవుడు ఆయనకి ఇచ్చిన వరం. ఇకపోతే చాలా పేద కుటుంబంలో పుట్టి విజయనగరం మహారాజా కళాశాలకు వెళ్ళి కోటకోళ్ళ తింటూ పాట నేర్చుకొని మరి మద్రాసు వెళ్ళి అక్కడ ఎన్నో కష్టాలు పడి మహాగాయకుడు అయ్యాడు. ఇంకో గొప్ప విషయం ఏంటంటే, మనం అందరం పూజించే దేవుడిగా రామారావుని మొట్టమొదటిసారిగా చూపించింది దేవుడిగా ఘంటసాలే. ఆయన సొంత సినిమాలో, సొంతూరు అనే సినిమాలో రామారావుతో 3 సినిమాలు తీశాడు ఆయన. ఏరే వాళ్ళతో మళ్ళీ 2 సినిమాలు తీశాడు. సరే, సినిమాలు ఆర్థికంగా కొద్దిగా ఇబ్బంది కలిగింది. అంతటి రామారావుని కృష్ణుడిగా పరిచయం చేసిన ఘనత ఘంటసాల గారిది. మహానీయుడు ఎందరికో జీవితాన్ని కల్పించాడు. చెప్పాలంటే అది చాలా సమయం, మరొక సందర్భంలో చెప్పుకుందాం. ఈ చక్కటి అవకాశం కల్పించిన పెద్దలందరికీ పేరు పేరున అభినందన తెలియజేసుకుంటూ, ఇది శాశ్వతంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంతటి విగ్రహాన్ని పెట్టిన మహానుభావులందరికీ పేరు పేరున ఇక్కడ ఉన్న పెద్దలందరూ కూడా పాదాభివందనాలు వాళ్ళకి నేను తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you, thank you. Johar Ghantasala, Johar Ghantasala, Johar Ghantasala. అయ్యా
ఉమ్.
ఘంటసాల గారు అంటే నాకు భయం.
ఇంటికంటే ఏం చేయాలి?
ఆయన మాటలంటే భయం.
ఇంకా చేయాలండి.
నేను ఎప్పటికీ రాము గారి మాట ఆయన
ఏమండి సలాం గారు, నిన్నే పిలుస్తాను రెడ్డి గారు. వెళ్ళాలి అక్కడికి.
భయ్యా
పేపర్లు తెచ్చానంట.
వైఎన్ఆర్ గారు రండి. రవి టైం అందుకున్నావు అబ్బాయి. ఎందుకంటే ఒక 10 నిమిషాలు ముందుంటే లైవ్ పెట్టేసేవాళ్ళం కదా పూర్తిగా. ఇప్పుడు లైవ్ నా పెట్టింది.
లైవ్లోనే ఉన్నాం, లైవ్లోనే ఉన్నాం, స్టార్టింగ్ నుంచే ఉన్నాం.
Okay okay okay. జోహార్ ఘంటసాల వెంకటేశ్వరరావు గారు, జోహార్ ఘంటసాల వెంకటేశ్వరరావు గారు, జోహార్ ఘంటసాల వెంకటేశ్వరరావు గారు.